యొక్క రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని మనం ఏ విధంగా ఎనేబుల్ చేయాలి అనేది కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక్కడ లాగిన్ పైన టచ్ చేసినట్లయితే ఇక్కడ మనకు 3 ఆప్షన్స్ కనిపిస్తాయి. అందులో స్కూల్ ఆప్షన్ కి మనం టచ్ చేసినట్లయితే మనకు ఇలా డైస్ కోడ్ అడుగుతుంది. డైస్ కోడ్ ఎంటర్ చేసిన తర్వాత మనం సింపుల్ గా లాగిన్ విత్ ఓటీపీలోకి వెళ్ళండి. సో లాగిన్ విత్ ఓటీపీ పైన టిక్ చేసిన వెంటనే మనకు కింద ఉన్నటువంటి క్యాప్చా కోడ్ ఏదైతే ఉందో ఆ క్యాప్చా కోడ్ను యాజ్ it is గా ఎంటర్ చేయాలి. క్యాప్చా కోడ్ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ పైన క్లిక్ చేస్తే మనకు ఓటీపీ అనేది ఆ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ మొబైల్ నెంబర్ కూడా మనం ఎంటర్ చేసే అవకాశం ఉంటుంది ఇక్కడ. కాబట్టి అంటే ఎటువంటి మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి అంటే చూసారా, మనకు యూడైస్ ప్లస్ లో ఏ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో దానినే ఎంటర్ చేయండి అని మనకు క్లియర్గా ఇక్కడ ఉంది. కాబట్టి ఆ యూడైస్ ప్లస్ లో ఏ మొబైల్ నెంబర్ అయితే ఉంటుందో హెచ్ఎంది యొక్క ఆ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి captcha code as it is గా ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయవలసి ఉంటుంది. సో ఇది ప్రాసెస్ అన్నమాట. అయితే ఇలా క్లిక్ చేసిన వెంటనే ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వెళ్తుంది. ఆ వెళ్ళినటువంటి ఓటీపీని ఇక్కడ మనం ఎంటర్ చేసి లాగిన్ కావాల్సి ఉంటుంది. ఇది లాగిన్ ద్వారా అంటే ఓటీపీ ద్వారా మనం లాగిన్ సింపుల్గా లాగిన్ కావచ్చు. మనకి ఇటువంటి పాస్వర్డ్స్ అనేవి కూడా రిక్వైర్మెంట్ అనేది ఉండదు. అయితే ఈ వీడియో మనకు చూసారా, వాలంటీర్స్ లిస్ట్ అనేది మనం చూడవచ్చు అనమాట. అంటే ఈ విద్యాంజలి పోర్టల్లో వాలంటీర్గా రిజిస్టర్ అయినటువంటి వాళ్ళ లిస్ట్ అనేది ఈమెయిల్స్, మొబైల్ నెంబర్స్ వాళ్ళు ఇచ్చారు. మన రిక్వైర్మెంట్ అంటే వీళ్ళందరూ కూడా అప్లై చేశారు. వీళ్ళు దేనికోసం అప్లై చేశారు అంటే ఎటువంటి సేవా దృక్పథంతో ఎటువంటి మన స్కూల్స్కి హెల్ప్ చేయడానికి మనం నమోదు చేశారో దాన్ని కూడా మనం తెలుసుకునే అవకాశం ఉంది. కాబట్టి సో ఆ విధంగా మనం దేనికోసం అప్లై చేశారో తెలుసుకుని వాళ్ళ యొక్క కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. వాళ్ళకు ఫోన్ చేసినట్లయితే వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉన్నట్లయితే మన పాఠశాలకు వాళ్ళు సహాయం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇది ఈమెయిల్స్ యొక్క ఈమెయిల్స్ అండ్ మొబైల్ నెంబర్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఇందులో వాలంటీర్ లిస్ట్ ఇదంతా కూడా. అయితే ఈ వీడియో అనేది వీరు ఎటువంటి పాఠశాలకు ఏ విధంగా ఎటువంటి సహకారం చేస్తారనేది కూడా మనం ఒకసారి చూద్దాం. ఇందులో వాలంటీర్ లిస్ట్ ప్రిఫర్ చూసారా, పక్కనే లెఫ్ట్ లో మనకి ఎలా రండి వాలంటీర్ లిస్ట్ అని చూసారా, కాక దాని కిందని ప్రిఫరెన్సర్ వాలంటీర్స్ దానిపైన క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేస్తే అక్కడ మనకు చూసారా నేము, మొబైల్, ఈమెయిల్ తో పాటు వాళ్ళు ఇంట్రెస్టెడ్ యాక్టివిటీస్ ఎటువంటి వాళ్ళు ఏ యాక్టివిటీ చేయడానికి ఇంట్రెస్ట్ గా చూపిస్తున్నారు అనేది మనం ఇక్కడ ఉంది ఇక్కడ. కాబట్టి ఇందులో మనకు చాలా మటు ఇదంతా కూడా ఇంట్రెస్ట్ యాక్టివిటీస్ అంటే మన పాఠశాలకు ఒక ట్యూటర్గా వచ్చే అవకాశం ఉంది, లేదంటే యోగా బోధించడానికి అవకాశం ఉంది, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ అయి ఉండవచ్చు. సో ఈ విధంగా వాళ్ళు వాలంటీర్గా అప్డేట్ చేశారు. ఇందులో ఒక మన మొబైల్ నెంబర్ కాపీ చేసుకుంటూ మన కాంటాక్ట్స్లోకి వెళ్ళి కాల్ చేస్తే సరిపోతుంది. అయితే మనం రిక్వైర్మెంట్ ఏ విధంగా మనం ఎనేబుల్ చేయాలి చూసారా, ఇక్కడ ప్లస్ మార్క్ ఉంది చూసారా, ఆ ప్లస్ మార్క్ టచ్ చేసిన వెంటనే add new asset material equipment request, మనం రిక్వెస్ట్ పెట్టుకోవచ్చు. మన పాఠశాలకు రిక్వైర్మెంట్ ఏదైతే ఉందో దాన్ని ఏ విధంగా రిక్వెస్ట్ పెడతామో చూద్దాము. ఇక్కడ ముందు చూసారా అసెట్ మెటీరియల్ కేటగిరీ ఓపెన్ చేశాను. అందులో నేను డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనకేం కావాలంటే నేనైతే అసెట్స్ ల్యాప్టాప్స్ తీసుకోవడం జరిగింది. అలాగే మెయింటెనెన్స్ 5 years maintenance కావాలని పెట్టడం జరిగింది. క్వాంటిటీ మనకు ఎన్ని కావాలి అనేది ఇక్కడ నేనైతే 2 or 3 అంటే 2 తీసుకోవడం జరిగింది. తర్వాత 2 తీసుకున్న తర్వాత డేట్ ఇచ్చాడు ఇక్కడ. ఏంటి అంటే last date of receiving application. అంటే మనం అసెట్స్ అనేది క్రియేట్ చేసాం కదా, ఆ క్రియేట్ చేసిన తర్వాత వాళ్ళు అప్లై చేసుకుంటారు అనమాట, మనం మీ పాఠశాలకు మేము ఇస్తాము అనేది. సో అప్లికేషన్ ఎనేబుల్ డేట్ అయితే నేను ప్రజెంట్ డేట్ ఇచ్చాను. అయితే లాస్ట్ డేట్ మెటీరియల్ మనకి ఎప్పుడులోగా కావాలి, నేనైతే April 23 last working day కాబట్టి అది కానీ లేదంటే June 12 కల్లా మన పాఠశాలకు అందే విధంగా ఉన్నట్లయితే ఆ విధంగా June 12 date ఇవ్వడం జరిగింది. అదే details of assets material equipment దగ్గర అయితే మాత్రం నియర్లీ ఒక 30 వర్డ్స్ మనం ఖచ్చితంగా టైప్ చేయాలి. అంటే మన రిక్వైర్మెంట్ పెట్టాం కదా, నేనైతే ల్యాప్టాప్స్ రిక్వైర్మెంట్ పెట్టాను. ఆ రిక్వైర్మెంట్ ఎందుకోసం అక్కడ రీజన్ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది డిస్క్రిప్షన్ టైప్లో అనమాట. మన పాఠశాలకు ఆ ఎక్విప్మెంట్ ఇస్తే ఏ విధంగా మన పాఠశాలకు సహాయపడుతుంది, ఏ విధంగా మనం మన పాఠశాలను ఆ ఎక్విప్మెంట్ సహాయంతో అభివృద్ధి పదంలోకి మనం తీసుకెళ్ళగలము అనేది ఆలోచించి అక్కడ ఒక నియర్లీ ఖచ్చితంగా ఒక 30 వర్డ్స్ ఎంటర్ చేస్తేనే మనకు సబ్మిట్ అవుతుంది. మనకు బిలో 30 వర్డ్స్ అయితే ఎంటర్ చేస్తే మాత్రం అది సబ్మిట్ కావడం లేదు. కాబట్టి మనమైతే ఖచ్చితంగా ఇక్కడ ఈ డీటెయిల్స్ అనేది ఖచ్చితంగా మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. నేనైతే ఆ ల్యాప్టాప్స్ ఆధారంగా మనకు స్టూడెంట్స్ యొక్క నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేయడం కోసం కానీ, అలాగే డిజిటల్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేయడం కోసం కానీ, అలాగే కంటెంట్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేయడం కోసం కానీ నేను మాకు అవసరం అనేది నేనైతే ఇక్కడ టైప్ చేస్తున్నాను. అక్కడ టిక్ మార్క్ పెడతాము. టిక్ మార్క్ పెట్టి కింద సేవ్ అండ్ ఫినిష్ దగ్గర క్లిక్ చేయాలి. సేవ్ అండ్ ఫినిష్ దగ్గర క్లిక్ చేస్తే ఇక్కడ చూసారా మనకు ఇక్కడ ఎందుకు అంటే నియర్లీ కంపల్సరీ మనం మోర్ దెన్ 20 వర్డ్స్ అని ఇక్కడ చూసారా, please enter at least 20 words అని ఉంది చూసారా ఇక్కడ. కాబట్టి నియర్లీ 30 వర్డ్స్ వరకు మనం పెట్టుకుంటే మనకు సింపుల్గా సబ్మిట్ అయిపోతుంది అనమాట. అంటే అట్లీస్ట్ ఒక 3 సెంటెన్సెస్ మనం టైప్ చేసి అక్కడ ఎంటర్ చేసి సేవ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే అంటే మన పాఠశాలకు ఎటువంటి ఏ అసెట్స్ కావాలి, ఏ మెటీరియల్ కావాలి, ఏ ఎక్విప్మెంట్ కావాలి అనేది మనం రిక్వెస్ట్ పెడతాం. ఎప్పుడైతే మనం ఇలా రిక్వెస్ట్ పెడతామో వాలంటీర్స్ ఏం చేస్తారంటే రిక్వెస్ట్ను వాళ్ళు చూస్తారు. చూసి ఈ పాఠశాలకు ఈ రిక్వెస్ట్ ఉంది కాబట్టి ఈ పాఠశాలకు నేను ఇక్కడ సహాయం చేస్తే వాళ్ళకి బాగుంటుంది అని వాలంటీర్స్ భావించి మన పాఠశాలకు కాంటాక్ట్ చేస్తారు. మన పాఠశాలకు ఈమెయిల్ వస్తుంది, మన పాఠశాల యొక్క మొబైల్ నెంబర్ కూడా ఉంటుంది కాబట్టి కాల్ చేసే అవకాశం ఉంది. అయితే ఇందులో అందరూ అంటున్నారు ఏమిటంటే మనకు ఫ్రాడ్ కాల్స్ ఉంటాయి, ఫ్రాడ్ కాంటాక్ట్స్ అంటూ ఉంటాయి. కాబట్టి వాటిని జాగ్రత్తగా మనం ఒకసారి ఒకటికి రెండు సార్లు రెక్టిఫై చేసుకొని వాళ్ళు మన పాఠశాలకు ఏ విధంగా సహాయపడతారో, ఖచ్చితంగా సహాయం చేస్తారా లేదా అని ఒకసారి మనం వాళ్ళతో డిస్కస్ చేసి మనం అక్కడ వాళ్ళని మన మొబైల్ మన స్కూల్కి కాంటాక్ట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మాత్రం మనం మన పాఠశాల యొక్క రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని మనం ఈ విధంగా యాడ్ చేసుకోవచ్చు అనమాట, వన్ బై వన్. మన పాఠశాలకు ఇప్పుడు చూసారా ఇందాక కేటగిరీస్ ఉన్నాయి చూసారా, ఆ కేటగిరీస్లోకి వెళ్ళినట్లయితే మన పాఠశాలకు ఏ ఏ ఏ కేటగిరీలో ఏ ఏ వస్తువులు మనకు కావాలి అనేది మనం అక్కడ ఉంది. సో ఇక్కడ ఆ విధంగా మనం తీసుకుంటాము. తీసుకున్న తర్వాత మన డిస్క్రిప్షన్ అయితే మాత్రం ఇక్కడ డీటెయిల్స్ అయితే మాత్రం నియర్లీ మనం మోర్ దెన్ 20 వర్డ్స్ మనం ఖచ్చితంగా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి సేవ్ అండ్ పబ్లిష్ దగ్గర అయితే మాత్రం క్లిక్ చేస్తే మనకు ఇది ఒక రిక్వెస్ట్ అనేది వెళ్తుంది అనమాట. సో ఈ రిక్వెస్ట్ వెళ్ళిన వెంటనే మనకు మన పాఠశాల ఈమెయిల్ ఏదైతే మనం ఇందాక అప్డేట్ చేసామో ఆ పాఠశాలకు వెంటనే మెయిల్ వచ్చేస్తుంది. మీరు ఇలా ఈ విధంగా రిక్వెస్ట్ పెట్టారు అని మనకు vidyanjali వెబ్సైట్ నుంచి ఒక ఈమెయిల్ కూడా వస్తుంది. ఆ ఈమెయిల్ కూడా మనం చెక్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మన పాఠశాల రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉంటాయో మనం వన్ బై వన్ ఎన్ని రిక్వైర్మెంట్స్ ఉంటాయో అన్ని రిక్వైర్మెంట్స్ మనం కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఆ రిక్వైర్మెంట్స్ అనేవి పాసిబిలిటీస్ ఉన్నాయా లేవా అనే ఆ విధంగా పెట్టండి. అయితే నేను ఇక్కడ ల్యాప్టాప్స్ ఎందుకు పెట్టడం జరిగింది అంటే వాలంటీర్స్ లిస్ట్లో ఒక అతను ల్యాప్టాప్స్ నేను ప్రొవైడ్ చేయగలను అని ఇవ్వడం జరిగింది. సో దాని ఆధారంగా నేనైతే ఇక్కడ పెట్టడం జరిగింది. అయితే మనం ఎలా తెలుసుకుంటామంటే ఇందాక చూసారా మనకు ప్రిఫరెన్స్ దగ్గర వాలంటీర్ ప్రిఫరెన్స్ దగ్గరికి వెళ్ళినట్లయితే వాళ్ళు ఎటువంటి సహకారం చేస్తారో అక్కడ మనకు కనిపిస్తున్నాయి అక్కడ. సో టీచింగ్ పరంగా కనిపిస్తున్నాయి, లేదంటే ఈ విధంగా మెటీరియల్ పరంగా మనకు హెల్ప్ చేస్తారు అనేది కనిపిస్తాయి అనమాట. సో ఆ లిస్ట్ ఆధారంగా మనం ఇక్కడ మన రిక్వెస్ట్ అనేది పెట్టుకుంటే పాసిబిలిటీస్ ఉంటాయి అన్నమాట. సో మనకు వచ్చే అవకాశం ఉంది. సో అలా టీచింగ్ పరంగా కానీ లేదంటే ఈ అసెట్స్ మెటీరియల్ పరంగా కానీ మనకు అవకాశం ఉంది. సో ఆ వాలంటీర్ లిస్ట్ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా మనం రిక్వెస్ట్ని పెట్టుకుంటే మనకు పాసిబిలిటీస్ అయితే ఉంటాయి. కాబట్టి ఆ మేరకు మీరు ముందుగా ఆ వాలంటీర్ ప్రిఫరెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఒకసారి మనం స్టడీ చేసి వాళ్ళు ఈ ఉన్నారు అంటే వాళ్ళు మనం ఇలా రిక్వెస్ట్ పెట్టుకుంటాము, వాళ్ళు కాంటాక్ట్ చేస్తాం. రిక్వెస్ట్ పెట్టుకున్న తర్వాత సరిపోదు కదా, రిక్వెస్ట్ పెట్టుకున్న వెంటనే మనం కాంటాక్ట్ చేస్తాం. మొబైల్స్ నెంబర్ ఉన్నది కాబట్టి మీరు ఇలా ఈ విధంగా రిక్వెస్ట్ పెట్టారు కాబట్టి మా పాఠశాలకు మేము కూడా మాకు అవసరం కాబట్టి మీరు మీ యొక్క సహాయ సహకారాలు మా పాఠశాలకు కావాలి అని మనం ఇక్కడ వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టినట్లయితే వాళ్ళు వాళ్ళకి ఇంట్రెస్ట్ గానే ఉన్నట్లయితే మన పాఠశాలకు వాళ్ళు ఆన్లైన్ ద్వారా లాగిన్ అయ్యి మన పాఠశాలకు అటాచ్ అవుతారు అనమాట. సో ఈ విధంగా చూసారు, రిక్వెస్ట్ అని పెట్టాను. ఈ రిక్వెస్ట్ అనేది మనకి ఈ విధంగా అటాచ్ అవుతుంది అనమాట. ఈ విధంగా అటాచ్ అయ్యింది. ఈ విధంగా మన పాఠశాలకు ఎన్ని రిక్వైర్మెంట్స్ అయితే ఉంటాయో మన అన్ని రిక్వైర్మెంట్స్ కూడా మన పైన ఉన్నటువంటి ప్లస్ బటన్ ద్వారా వెళ్ళి ఒక్కొక్క రిక్వెస్ట్ అనేది మనం పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా మన పాఠశాల యొక్క అవసరాలను ఈ vidyanjali 2.0 ప్రోగ్రామ్ ఆధారంగా మనం వన్ బై వన్ అసెట్స్ ఏవైతే ఉన్నాయో మెటీరియల్ కానీ అసెట్స్ కానీ రిక్వైర్మెంట్ కానీ మనం పెట్టుకోవచ్చు. సార్ పైన ఆరెంజ్ కలర్లో ఉంది, సో ఎల్లో కలర్లో ఆ ప్లస్ బటన్ ద్వారా మనం వన్ బై వన్ అనేది యాడ్ చేసుకో రిక్వెస్ట్ అనేది మనం యాడ్ చేసుకోవచ్చు. ఈ లెఫ్ట్ కాలమ్స్లో మనకు కావాల్సినవి ఏంటంటే వాలంటీర్ లిస్ట్ ఉంది చూసారా, దాని కింద ప్రిఫరెన్స్ వాలంటీర్ లిస్ట్ వాళ్ళ ఆధారంగా మనం ఎవరెవరైతే ఎటువంటి సహాయం చేస్తారో మనం తెలుసుకొని వాళ్ళకి కాంటాక్ట్ అవుతూ మనం ఇలాగ రిక్వెస్ట్ పెట్టుకున్నట్లయితే మనకు వాళ్ళు మన రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేస్తారు. వాళ్ళు యాక్సెప్ట్ చేసి మన పాఠశాలకు కాంటాక్ట్ అయ్యి మన పాఠశాలకు కావలసిన అవసరాలను vidyanjali 2.0 ప్రోగ్రామ్ ద్వారా మనం సాధించుకుంటాం. ఇవన్నీ కూడా మనకు కావలసినటువంటి రిక్వైర్మెంట్స్ అన్నమాట. ఈ రిక్వైర్మెంట్స్ ఏదైనా మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇందులో ఏదైనా మనకు ఆఫీస్ నీడ్స్ కానీ క్లాస్ రూమ్ నీడ్స్ కానీ ఏదైనా సరే మనం పెట్టుకొని అందులో మనకి సబ్ కేటగిరీలో మనకు ఇంకా డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి. వాటి ఆధారంగా చూసి మనం ప్లస్ బటన్ ద్వారా వన్ బై వన్ మనకు కావాల్సిన రిక్వైర్మెంట్ అనేది తీసుకుంటాము. మరి ఇటువంటి వీడియోస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Like, comment, and subscribe.